నిన్న విలేకరుల సమావేశంలో అన్న ఆర్ కృష్ణయ్య గారు ఎస్సీ ABCD వర్గీకరణలో మీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నించినప్పుడు ఆర్ కృష్ణన్న గారు ఆయన చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, బీసీలలో ABCD వర్గీకరణ ఉంది కదా, మరి ఎస్సీ వర్గీకరణలో ABCD వర్గీకరణ ఉంటే, ఎస్సీలలో ABCD వర్గీకరణ ఉంటే తప్పేంటి, అది సమంజసమే కదా అని మాట్లాడడం జరిగింది. అన్న కృష్ణన్న, అసలు నువ్వు ఒక జాతీయ స్థాయి ఒక ఉద్యమ నేతవు, అసలు బీసీలకు ఏ ప్రాతిపదికన రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీలకు ఏ ప్రాతిపదికన రిజర్వేషన్ వచ్చింది అనేటటువంటి కనీస సోయి నీకుందా అన్న? అసలు ఎట్లా మాట్లాడతావు? బీసీలకు వచ్చినటువంటి రిజర్వేషన్ అది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో కదా వచ్చింది, 340 ఆర్టికల్ ప్రకారమే కదా. కానీ ఆనాడున్నటువంటి ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్ కల్పించడానికి ఎవరు ముందుకు రాలే. కానీ దానికి సూత్రధారుడు మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కదన్నా. కనీసం ఆయన ఆలోచన విధానాన్ని నువ్వు గౌరవిస్తా ఉన్నావా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే నా రాజకీయ గురువు అంటాడు, కానీ కనీసం పూలే గారి ముఖాన్ని కూడా ఆయన చూడలే. అయినప్పటికీ పూలే గారు చేసినటువంటి సామాజిక సేవలను, మరి ఆయన చూపించినటువంటి ఈ యొక్క SC, ST, BC వాళ్ళ యొక్క అభ్యున్నతి కొరకు ఆయన పోరాడినటువంటి తీరును బట్టి ఆయన నా రాజకీయ గురువుగా భావించడం జరిగింది. కానీ నువ్వేం చేసినవి అలా? నీ స్వార్థానికి, నీ ప్రయోజనాలకు, నీ వ్యక్తిగత అభిప్రాయం కొరకు ఏం మాట్లాడుతున్నావన్న నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? ABCD వర్గీకరణ ఎస్సీలలో ఉంటే తప్పు లేదు అంటావా? మేము ఎదుర్కొన్నటువంటి కుల వివక్షత నువ్వు ఎదుర్కొన్నావా? నువ్వు ఎదుర్కోలేదు కదా, మరి నీకేం తెలుస్తుంది మా బాధ? మేమంతా ఒక 1262 కులాలను నువ్వు మమ్మల్ని ఒక వర్గంగా చేసి మీరెవరు విడిపోవద్దు, విడిపోవటానికి ఎంతోమంది ఇలాంటి కుమర మేధావులు వస్తారు కాబట్టే అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికే ఈ 341 అనేటటువంటి ఆర్టికల్ని సృష్టించి వీళ్ళెవరిని వేరు చేయకుండా, కొత్త వారిని ఎవరిని కలపకుండా ఆయన ఆ విధంగా 341 ఆర్టికల్ని చేస్తే తప్పే ఉందనంటవా? ఆ బాధ అనుభవించినోడికి తెలుస్తుందన్నా. మేమందరం మాలలు, మాదిగలు, మిగతా ఎన్నో రకాలైనటువంటి ఎంతో మందిని మేము సామాజిక వివక్షతకు గురైనాం, కుల వివక్షతకు గురైనాం, ఊరబేట ఉన్నాం, బడికి దూరంగా ఉన్నాం. మీలో ఉన్నటువంటి బీసీలలో ఉన్నటువంటి ఎంతో మంది, మీ బీసీలలో సామాజిక సమానత్వం లేదు కాబట్టి సామాజిక న్యాయం కింద ఇవాళ ఈరోజు బీసీలకు మన తెలంగాణని చూసుకున్నట్లయితే గౌన్లు అగ్రభాగానే ఉంటారు, తర్వాత యాదవులు అగ్రభాగానే ఉంటారు, తర్వాత మిగతా గోల్డ్ స్మిత్ లాంటి కులాలు ఉంటాయి. కానీ అందులో మంగలి, సాకలి, కమ్మరి, కుమ్మరి వీళ్ళు సామాజిక వివక్షతకు గురైతురు కాబట్టి వాళ్ళ కులాల ప్రాతిపదికన వీళ్ళందరినీ ఒకే సమూహంగా కట్టలేం కాబట్టి ఒక్కొక్క ఉన్నతమైనటువంటి వర్గాలుగా మీకు ఒక ఉన్నత వర్గాల వాళ్ళకు, అంటే ఈ బీసీలలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు ABCD అనేటటువంటి ఒక సామాజిక గ్రూపును చేసిరన్నా. కానీ మేము అలా చేయలే. మేమందరం కూడా మాలైనా, మాదిగైనా, డక్కలైనా, సిందైనా, బైండ్లైనా మేమందరం ఒకే రకమైనటువంటి సామాజిక వరానికి వివక్షతకు గురైనాం కాబట్టే, మాకు శాశ్వత పరిష్కారం లేదు కాబట్టే కేవలం ఈ యొక్క అంటరానితనాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కులాలని మరి మమ్మల్ని ఒక సమూహంగా చేయడం జరిగింది. మా సమూహం వేరు, మీ సమూహం వేరు, మీ ABCD వర్గీకరణ వేరు, మా ABCD వర్గీకరణ వేరు. ఒకవేళ మా ABCD వర్గీకరణ చేయాలంటే అది 341 ఆర్టికల్ ప్రకారం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి SC commission, అదేవిధంగా మరి పార్లమెంట్ 2/3 మెజారిటీతో చేయాలన్నా అది మీకు తెలిసి కూడా ఒకే వర్గానికి మద్దతు ఇస్తూ మాట్లాడటం అది మీరు ఒక జాతీయ నాయకుడిగా అది మీరు చెప్పడం అది సమంజసమైనది కాదు. నిజంగా మీరు ఇద్దరు కృష్ణులు, ఇటు బీసీ కృష్ణ, ఇటు ఎస్సీ కృష్ణ, ఈ ఇద్దరు కృష్ణులు దొందు దొందేలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక క్విడ్ ప్రోకో. అన్నా నేను ఒక్క సూటి కృష్ణ అడుగుతానన్నా కృష్ణన్న, మరి నువ్వేం చెప్తున్నావన్నా అంటే ABCD వర్గీకరణ చేసుకొని తర్వాత కలిసి అంటే ఐక్యతకు ఏమాత్రం భంగం కలగదు, తర్వాత ఐక్యత ఉద్యమాలు చేసుకోవచ్చు అని మాట్లాడతావు. అట్లయితే మరి ఈరోజు నువ్వు జాజుల శ్రీనివాస్ గౌడ్ అనేటటువంటి వ్యక్తితో సేమ్ ఒకటే సామాజిక వర్గం కదన్నా, ఒకటే గౌడు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కదన్నా, మరి ఆయనతో నువ్వు కలిసి ఎందుకు ఉద్యమాలు చేయలేకపోతున్నావు? ఆయన నీతో కలిసి ఎందుకు ఉద్యమాలు చేయలేకపోతున్నారు? అంటే నీదొక న్యాయం, మాకొక న్యాయమా? ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. నువ్వు ఒంటెద్దు పోకడలు పోకుండా మీదేమంటే మీరు చూసుకోండి, అంతేగాని మీరు మేధావుల పేరుతోటి ఇలా ఎస్సీలను విభజించుకోవచ్చు, ఏం కాదు, తర్వాత కలిసి ఉండొచ్చు అని అంటే ఇలాంటి మాటలు ఎట్లా మాట్లాడుతావు? నువ్వు ఎట్లా కలిసి ఉండట్లేవు? జాజుల శ్రీనివాస్ తోటి ఎందుకు కలిసి ఉద్యమాలు చేయలేకపోతున్నావు? ఆయన మరి ఒంటరిగా మరి ఆయన ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు?
అంటే ఇది ఒక క్విడ్ ప్రోకో. ఈ క్విడ్ ప్రోకో లాగా ఆయన నీకు మద్దతు ఇస్తాడు నీకు, ఎందుకంటే నువ్వు వీక్ అయినావు. నువ్వు ఇప్పుడు బలమైన నాయకుడుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జాజుల శ్రీనివాసరెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక యువకుడు నిన్ను దాటిపోతుండనేటటువంటి ఒక అభద్రతా భావంతో నువ్వు మందకృష్ణ మాదిగకు మరి నువ్వు ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నావు. కాబట్టి ఇక నుంచి అలాంటి మాటలు మాట్లాడొద్దని నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.